ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. మనము tiruppavai పాశురాలను అనుసంధానం చేసుకుంటున్నామండి. అందులో ఈరోజు ఇరవై రెండవ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాము. అంతకన్నా ముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం భారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు ఇరవై రెండో పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. అం కణ్ మా ఇలత్తరషర్ అభిమాన భంగమాయ్ వందునిన్ పள்ளிக்கட்டில் கீழே சிங்கமிருப்பார்போல் வந்து தலை பெய்தோம் கிங்கணிவாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியானோ தீங்களும் ஆதித்தி ஆதித்யம் எழுந்தாற்போல் ஆங்கணி ஆண்டு கோண்டு எங்கள் மேல் நோக்கிரியேல் எங்கள் மேல் శాపమిళిందే ఏలోరంబావాయ్. ఇది ఇరవై రెండవ పాశ్రము. ఈ పాశ్రంలో గోదా గోపికలు శరణు వేడుతూ ఉన్నారు. ఏమని అంటే దీని యొక్క భావాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సుందరము విశాలము అగు గొప్ప భూమిని ఏలిన రాజులు తమకంటే ఘనులు లేరు అనే అహంకారంతో ఉన్న వాళ్ళు ఆ అహంకార మమకారాలను విడిచి తమను జయించిన సార్వభౌముడైన ఎందరో రాక్షసులను సంవరించాడు కదా, వాళ్ళందరూ వాళ్ళ అహంకారాన్ని వదులుకొని శరణు వేడారట. అప్పుడు ఈ సార్వభౌముని సింహాసనం కింద గుంపులు గుంపులుగా వచ్చి కూర్చున్నారట భయపడి. మరి మేము కూడా మేము కూడా అభిమానం భంగమై వచ్చాము, నీ మంచము కిందనే చేరినాము మేము కూడా. మరి చిరుగజ్జె ముఖం వలె, ఒక గజ్జె ఉంటుంది కదా, దాని ముఖం ఎలా ఉంటుంది, ఒక చోట పగిలి ఉంటుంది కదా, ఆ విధంగా మేము కూడా మరి విడి ఉన్న తామర పువ్వు వలె, అంటే పోలిక చెప్తూ ఉన్నారనమాట. వాత్సల్యం చే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపజేయి. అంటే ఎర్రటి తామర కలువ రెక్కల వంటి కన్నులు కదా, వాటిని మెల్లమెల్లగా తెరువు. మరి సూర్యచంద్రులు ఇరువురిని ఒక్కసారి ఆకాశంలో ఉదయించినట్టు ఉండేడి నీ రెండు కళ్ళతో మా వైపు ఒక్కసారి ఇలా చూసావంటే చాలు, మేము అనుభవించిన కానీ ఇన్ని రోజులు అనుభవించిన కష్టాలు, బాధలు, తీరని శాపాలు అన్నీ కూడా, కర్మ బంధాలు అన్నీ కూడా మమ్ములను విడిచిపోతాయి. నీ చూపు సోకితే చాలు, మెల్లగా కళ్ళు విప్పి మమ్మల్ని చూడు అని ఇక్కడ గోపికలు ప్రార్థిస్తున్నారు శ్రీకృష్ణుని. అంటే కర్మవశమున పరమాత్మకు దూరమైన జీవులు మళ్ళీ కలిసినప్పుడు ఎలా కలుస్తారు, ఏమంటారు? ఇప్పుడు మనం ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నాము, వెళ్ళిపోతాము, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోవాలంటే మనకు కొంచెం సిగ్గు, అభిమానము ఉంటాయి. వాటిని వదులుకుని మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తిస్తాం? ఇక్కడ అదే విధానాన్ని ఇక్కడ దీనికి ప్ర ప్రధానంగా భగవద్భక్తుల సహవాసము, ఆచార్య సమశ్రయణము, ఉపాయంగా భగవాన్ని స్వీకరించడానికి ఎవరైతే ముందుకు వెళ్తారో, అంటే మనము భగవత్ భక్తుల సహవాసం చేసిన ముందు అంటే అహంకారాన్ని కొంత తొలగించుకున్నాం, ఆచార్యుల చేత సమాశ్రయణం పొందాం అంటే మనము ఆచార్యులను సేవించాం, సేవ చేసాం, కైంకర్యం, ఆచార్య నిష్టను ఆచరించాం. అప్పుడు ఏమవుతుంది, మనలో ఆ ఈగో అనేది, అహంకారం అనేది, అభిమానం అనేది తొలగిపోతుంది. తొలగిపోయి అప్పుడు భగవంతుడికి చేరువ అవుతాం. ఒక తప్పు చేసిన పిల్లవాడు తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే భయపడతాడు.
ఎందుకు తండ్రి ఎక్కడ అడుగుతాడో ఏం చేస్తాడో అని ఆ భయాన్ని పోగొట్టుకోవడానికే, ధైర్యం తెచ్చుకోవడానికే మరి అమ్మ ఏం చెప్తుంది, ఏం కాదురా నాన్న, నేను చెప్పాను వెళ్ళు, నువ్వు ఏమనడు నాన్న, కోప్పడు, నువ్వు మెల్లగా చెప్పు, ఇంకోసారి చెయ్యి అని చెప్పు, ఇట్లా చెప్పి పంపిస్తుంది. పంపిస్తే అప్పుడు ఆ పిల్లవాడికి కొంత ధైర్యం వస్తుంది అవన్నీ విన్న తర్వాత. అప్పుడు ముందుకు వెళ్తాడు. వెళ్ళి తను తన తప్పును ఒప్పుకొని తర్వాత ఇంకా ముందు నేను అటువంటి తప్పులు చేయను అని చెప్తూ ఉంటాడు. ఆ విధంగా మనం పరమాత్మను చేరడానికి ఇన్ని రోజులుగా కర్మవశం వల్ల మనం దూరం అయిపోయినాము. మరి ఇప్పుడు తిరిగి ఆ పరమాత్మను చేరినప్పుడు కూడా మనం అదే విధంగా ఇన్ని రోజులు ఏవైనా తప్పులు చేసి దూరంగా ఉన్నాం కదా భయంతో, ఇప్పుడు ఆ భయాన్ని ఆచార్య సంశ్రయణం ద్వారా పోగొట్టుకొని అహంకారాన్ని మమకారాన్ని ఇప్పుడు పరమాత్మను అవన్నీ తొలగించుకున్నాము అని ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు గోపికలు. మరి మనకు అనన్యగతిత్వము మనం కిందటి పాశ్రంలో ఆ అభిమానం రెండు విధాలుగా ఉంటుందట అండి. సర్వం నాది అనే అభిమానం ఒకటి ఉంటుంది, మమతాభిమానము మరి దేహమే నేను, నేను స్వతంత్రుడను అనేది అహంకారంతో కూడిన అభిమానం అన్నమాట. మరి శత్రువులు రాజ్యాలను వదిలి నీ వాకిటికి వచ్చిండ్రు అని చెప్తున్నారు. ఎందుకు అప్పటిదాకా నేను నాది అనే అహంకారం ఉండే వాళ్ళకు, దాన్ని వదిలిపోయినరు అనమాట. రాజ్యము ఇచ్చినను స్వీకరింపమని సర్వం నందు మమతాభిమానం వీడినట్లు చెప్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంట రాజులట, మళ్ళీ ఎవరైనా వచ్చి మీకు రాజ్యం ఇస్తాము అంటారేమో అని భయపడి ఈ శ్రీకృష్ణుని మంచం కింద వచ్చి దాక్కున్నారట. ఎందుకంటే మళ్ళీ మేము ఆ మార్గంలోకి వెళ్తాము, నేను నాది అనేది ఇప్పుడు వదులుకున్నాం కదా, నిన్ను శరణు వేడాం కదా, మళ్ళీ ఎవరైనా వచ్చి బలవంతంగా మమ్మల్ని తీసుకుని వెళ్ళి మీకు ఈ రాజ్యం ఇస్తాము స్వీకరించండి అని అంటారేమో అని భయం అట వాళ్ళకు. కాబట్టి వాళ్ళు మమతాభిమానాన్ని కూడా, దేహాభిమానాన్ని, మహ మమతాభిమానాన్ని, అహంకారాన్ని అన్నీ విడిచిపెట్టి వచ్చిండ్రు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి పరమాత్మకే నేను శరీరం వంటి వాడను అను జ్ఞానం చే నేను అను మాటకు పరమాత్మయే అర్థం అని తెలుసుకున్నారు. ఇప్పుడు నాలోనూ పరమాత్ముడు ఉన్నాడు, ఈ శరీరము పరమాత్మది, నాది కాదు అని తెలుసుకొని వాళ్ళు అప్పుడు మళ్ళీ ఆ ప్రపంచంలోకి, ఈ వ్యామోహంలోకి వెళ్లకుండా ఉండడం కోసం దాక్కున్నారట ఆ శ్రీకృష్ణుని యొక్క మంచం కింద. అట్లా మేము కూడా నీ మంచం కిందకే వచ్చాము, ఇప్పుడు మేము కూడా మా అభిమానాన్ని వదిలిపెట్టాము, మా నువ్వు ఒక్కసారి కళ్ళు తెరిచి మా వైపు చూస్తే చాలు, మా సర్వపాపాలు నశించిపోతాయి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే ఇటు పరిపూర్ణమైన భగవత్ కటాక్షం లభిస్తుంది ఎప్పుడు మనము మొత్తము అహంకారాన్ని వదిలిపెట్టి ఆ ఆచార్యులను సేవించి ఆచార్యుల ద్వారా మనము ఆ భగవంతుని సేవించినట్టయితే మనకు పరిపూర్ణమైన భగవత్ కటాక్షం లభిస్తుంది అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. మరి అభిమాన భంగమైన రాజులు శ్రీకృష్ణుడు శయనించిన మంచం కింద గుంపులు గుంపులుగా చేరిండ్రు. ప్రభువును వీడి దూరంగా ఉన్న వాళ్ళు వీరిని ఏమనుకుంటారు? స్వతంత్రులు అనుకుంటారు. రాజ్యావి పట్టాభిషక్తులను చేస్తారేమో అని భయము. ఇప్పుడు మళ్ళీ మీరు రాజులు కదా, మీరు ఇదేంటి ఇట్లా దాక్కున్నారు అని వచ్చి పట్టుకెళ్తారట. పట్టుకెళ్ళి మళ్ళా రాజ్యాన్ని ఇస్తే మళ్ళీ మేము ఈ సంసార చక్రంలో పడిపోతాము, కాబట్టి మాకు ఇది వద్దు, మేము పారతంత్రులము, స్వతంత్రులము కాదు అని తెలవడం కోసము ఈ శ్రీకృష్ణుని యొక్క మంచం కింద వచ్చి ఉన్నారట, శరణు వేడుతూ ఉన్నారట. బ్రహ్మాదులకే ఎంతో కష్టపడినా కానీ లభించని మోక్షము సామాన్యునికి అంత సులభంగా లభిస్తుందా అని అనుకుంటూ ఉంటారు. అయితే భట్టర్ వారు అని ఉండేవారు ఆచార్యులు, వారిని ఒకరు ప్ర ప్రశ్నించారట. మరి బ్రహ్మాది దేవతలకు బ్రహ్మకే మోక్షం లభించడం కష్టమని చెప్తూ ఉన్నారు, మరి ఇటు సామాన్యులకు లభిస్తుందా ఏమిటి అంటే అప్పుడు భట్టర్ వారు చెప్తూ ఉన్నారట, బ్రహ్మ తనకున్న విశాలమైన ఐశ్వర్యమంతా పరమాత్మకు అర్పించాలి అంటే మోక్షము పొందాలి అంటే పరమాత్మకి ఇచ్చేయాలి, మనకున్నదంతా వదులుకుంటే కానీ మనం పరమాత్మని చేరుకోలేం. ఈ సంసార చక్రంలో ఈ బంధంలో ఏమైతే మనకు ఉన్నాయో వాటన్నిటిని వదులుకున్నప్పుడే మనము ఆ పరమాత్మని చేరుకోగలుగుతాం. మరి బ్రహ్మకు ఈ విశాల ప్రపంచము ఎంతో ఐశ్వర్యం ఉంది, ఈ లోకాలన్నిటినీ సృష్టించిన వాడు కదా, మరి ఇవన్నీ వదులుకోవాలంటే చాలా కష్టం.
అదే మరి సామాన్యుడు అయితే ఆలస్యం అవుతుంది. మరి సామాన్యుడికి ఏముంటుంది? నాకేమీ లేదు, ఉన్నదంతా భగవానుడే, నాకేమీ లేదయ్యా, నేను దిక్కులేని వాణ్ణి, నువ్వే నాకు దిక్కు అంటాడు. కాబట్టి సామాన్యుడికే సులభంగా లభిస్తుంది. అన్నీ వదులుకున్న వాడికే ఆ భగవంతుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇదే విషయంగా మనకు అన్నీ వదులుకోవడం అంటే ఈ ప్రాపంచిక విష విషయాలను వదులుకోవడమే మనకున్న సంపదలను వదులుకోవడము అని అర్థం అన్నమాట. మరి ఇక్కడ ఇంకా ఏమంటున్నారంటే ఆ సర్వభారమును వదిలినవాడు కనుక మొదటి నుండి భగవానుడే బాధ్యత వహిస్తాడు. అంటే నువ్వే దిక్కు అని భగవంతుణ్ణి నమ్మిన వాడికి ఆయన భారం అంతా భగవంతుడే వహిస్తాడు. కాబట్టి ఆయన ఏమీ వదులుకోవాల్సిన అవసరం లేదు, ముందే వదులుకున్నాడు. భగవంతుడి మీదనే బాధ్యతను పెట్టాడు. పరతంత్రంలో ఉన్నాడు, స్వతంత్రంగా లేడు. అట్లాంటప్పుడు ఆయనకే ముందు మోక్షం లభిస్తుంది. ఆలస్యమే కాదు, సామాన్యుడికే మోక్షం లభిస్తుంది అని ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి నమ్ముతామో అప్పుడు. మరి ఇంకా ఏమంటున్నారంటే స్వామి ఒక్క మాటగా విచ్చి చూడకు. గవ్వ ఎట్లా ఉంటుందండి, ఈ మువ్వలు ఉంటాయి, గజ్జెలు ఉంటాయి, అవి కొంచెం సందు వాపు పగిలినట్టుగా ఉంటుంది, సౌండ్ వస్తూ ఉంటుంది. అయితే అటువంటిది అలా మెల్లమెల్లగా విచ్చుకోవాలట. ఎందుకు అంటే క్రమక్రమంగా విచ్చుకో, ఆధారం నీరు పెట్టినట్లు. చేనుకు నీళ్ళు ఎట్లా పెడతారు? కొన్ని కొన్ని ఇవ్వాలి. ఒకటేసారి ఇచ్చిండ్రనుకో ఆ ప్రవాహానికి ఆ చెట్లు కొట్టుకపోతాయి. అట్లా నీ కటాక్ష ప్రవాహాన్ని ప్రసారింపజేయిస్తావు కదా, ఒక్కటేసారి చూసినామనుకో ఆ శక్తిని మేము తట్టుకోలేమయ్యా. కొన్నాళ్ళు భోజనం చేయని వానికి ఒక్కటేసారి ఎక్కువ అన్నం పెట్టిండ్రు అనుకో, పెడితే జీర్ణం కాదు, అజీర్ణం అయిపోతుంది. అట్లా కొంచెం కొంచెము పెడుతూ అలవాటు చేస్తే వాడు తినగలుగుతాడు. అట్లా నేను కూడా మెల్లమెల్లగా ఓపెన్ చేసి నీ కళ్ళను తెరిచి చూడు. ఒకటేసారి తెరిచినావనుకో, మేము నీ దూరం అయ్యి ఉన్నాం కదా ఇన్ని రోజుల నుంచి, ఒక్కసారిగా నువ్వు చూస్తే మేము తట్టుకోలేము. కాబట్టి క్రమక్రమంగా నువ్వు ఆ భగవద్ అనుభవాన్ని కలిగించు మాకు, మమ్మల్ని సంతోషపెట్టు అని ఇక్కడ నీ కటాక్షాన్ని చూపించు మా మీద స్వామి. మరి సూర్యచంద్రులు ఇద్దరు అంటే ఇంతకుముందు ఒక పాసురంలో కూడా అమ్మ వీటిని ప్రస్తావించింది. ఏమిటి అంటే స్వామి యొక్క కళ్ళు సూర్యచంద్రులు, ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు. మరి సూర్యుడు వల్లే తేజస్సు కలిగిన వాడు, చంద్రుడి వల్లే చల్లని కటాక్షం దయ కురిపించేవాడు. మరి రెండు నేత్రాలు మాపై పెట్టి చూడు అని చెప్తూ ఉన్నారు. అంటే ఒకటి ప్రతాపాన్ని, ఒకటి సంతోషాన్ని, ఆహ్లాదాన్ని కలిగించేది. మరి శత్రువులకు భయంకరంగా కనిపిస్తుంది సూర్యుడి తేజస్సు. మరి ఆశ్రయించిన భక్తులకు అతని కరుణ కనిపిస్తుంది, చల్లదనం ఆహ్లాదం కురిపిస్తాడు భగవంతుడు ఒక కన్నుతోని. అట్లా సూర్యుణ్ణి చంద్రుణ్ణి రెండిటిని అంటే వేడిని చల్లదనాన్ని కురిపించగల సమర్థుడు ఆ పరమాత్మ. అందుకని అలా చూడు అని మమ్మల్ని ప్రార్థన చేస్తూ ఉన్నారు మన గోపికలు అన్నమాట. ఇట్లా అనుగ్రహం, ఆయన అనుగ్రహం చేతనే చూడాలి. కానీ మనం చూడమంటే చూడడు. మన మనం చెప్పినట్టు వినడం కాదు, ఆయన అనుగ్రహం ఉంటేనే ఆయన చూస్తాడు. కాబట్టి అనుగ్రహించమని కోరుతూ ఉన్నారు. నువ్వు చూసితివా మా శాపాలు ప్రారబ్ధ కర్మలన్నీ తొలగిపోతాయి అని గోపికలు ఈ విధంగా ఆ కృష్ణుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట ఈ పాశ్రంలో. మరి ఇంకో పాశ్రంలో మళ్ళీ కలుసుకుందాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.